సోమవారం సందర్భంగా శివునికి ఎంతో ప్రీతికరమైన తుమ్మి పూలు యొక్క విశిష్టత గురించి, ఆ పూల యొక్క పురాణ కథ గురించి తెలుసుకుందాము. దేవుడి పూజ అనగానే బంతి, చామంతి, మల్లె, జాజి, విరజాజి, సంపెంగ ఇలా బోలెడన్ని పూలు ఎన్నో ఉన్నప్పటికీ కానీ దేవుడికి ఇష్టమైన పువ్వులతో పూజ చేస్తే మరింత పూజా ఫలితమే కాకుండా దైవకృప కూడా తొందరగా లభిస్తుందని అంటారు. కానీ ఈ కాలంలో చాలా మందికి ఎక్కువగా తెలియని పేరు తుమ్మి పువ్వులు. ఈ పువ్వులతో పూజ చేస్తే పరమశివుడు పరమానంద భరితుడవుతాడని అంటారు. అసలు ఇంతకీ తుమ్మి పువ్వులంటే శివయ్యకు ఎందుకంత ప్రీతి అనే విషయం గురించి తెలుసుకుందాము. తుమ్మి పువ్వులు బంతి పువ్వు రేకు అంత పరిమాణంలో ఉంటాయి. ఇవి తెలుపు రంగులో మనిషి పాదాల ఆకారంలో ఉంటాయి. తుమ్మి పువ్వులు అంటే శివుడికి చాలా ప్రీతి అని దాని వెనుకున్న పురాణ కథ ప్రకారం, అడవిలో ఒక ఆటవికుడు దారిగుండా వెళ్తున్నప్పుడు ఆ దారిలో ఒక చోటుకి చేరగానే అతనికి చలి ఎక్కువగా అనిపించింది. చలి బాధ తాళలేక కాసేపు అక్కడే ఆగి నిద్రపోదాం అనుకున్నాడు. దానికి తగ్గట్టే అక్కడ ఒక స్థలం చేరుకున్నాడు. అయితే అక్కడే ఒక శివలింగం కనపడింది. వెంటనే శివయ్యకు ఒక నమస్కారం చేసుకుని ఆ శివలింగం పక్కనే తను పడుకున్నాడు. చలిని భరించలేక తన దగ్గరున్న ఒక సంచిని కప్పుకుని నిద్రపోయాడు. అయితే వెంటనే మేల్కొని, అయ్యో శివలింగానికి కూడా చలేస్తుంది కదా అనుకుని తన కప్పుకున్న సంచిని పక్కనే ఉన్న శివలింగానికి కూడా కప్పుతాడు. ఆ ఆటవికుడి అమాయకత్వానికి ముగ్ధుడైన పరమశివుడు వెంటనే ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. శివుడిని చూసిన ఆనందంలో గందరగోళంలో శివుడి పాదాలు తనపైన ఉండాలని కోరుకోవాల్సింది పోయి తన పాదాలు ఎప్పుడూ శివుడిపైన ఉండాలి అని కోరుకుంటాడు. అతను కోరుకున్నది తప్పే అయినా శివుడు అతని కోరికను అనుగ్రహిస్తాడు. మరుసటి జన్మలో అతను తుమ్ము పువ్వుగా పుడతాడని, తుమ్మి పువ్వులు పాదాల ఆకారంలో ఉంటాయని, ఈ విధంగా తుమ్మి పువ్వులు శివుడిపైన ఉండటంతో ఆటవికుడు కోరికను శివుడు తీరుస్తాడు.